హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం అయితే ఒక ఎకరం పదహారు గుంటలు బీటీ రోడ్ బిట్టు అమ్మకానికి తీసుకొచ్చాను. ఫుల్ వాటర్తో సహా ప్యూర్ రెడ్ సాయిల్ అండి. క్లియర్ టైటిల్ రైతు దగ్గరనే ఉంది. ఇది వచ్చేసి రైతు చెప్తున్న ప్రైస్ వచ్చేసి ముప్పై మూడు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. ఈ భూమికి వచ్చేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి వచ్చే అన్ని పథకాలు, రైతు బంధు కానీ పిఎం కిసాన్ కానీ అన్నీ వర్తిస్తుందండి. ఎటువంటి తగాదాలు లేవు, కిరికిరి లేదు. క్లియర్ టైటిల్, చుట్టూ కడిలేసి ఉందండి. విలేజ్కి దగ్గర జస్ట్ ఐదు వందల మీటర్ దూరంలో ఉంది. తరిగొప్పుల మండలానికి నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంది. జనగామ జిల్లాకు ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో వస్తుందండి. హైదరాబాద్ నుండి నూట పది కిలోమీటర్ దూరం ఉంటుందండి. ఈ భూమి యొక్క పూర్తి సమాచారం కోసం కిందున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు. మరిన్ని వీడియోల కోసం మా RK PROPERTIES ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.